Dear brothers and sisters, today we are going to meditate from Job thirty-seven five.
నా ప్రియమైన సహోదరుడ సహోదరి, ఈరోజు యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదో వచనాన్ని ధ్యానం చేసుకోబోతున్నాం.
God's voice thunders in marvelous ways.
దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును.
He does great things beyond our understanding.
మనము గ్రహింపలేనటువంటి గొప్ప కార్యములను ఆయన చేయుచున్నాడు.
When God speaks, miracles happen.
దేవుడు మాట్లాడినట్లయితే అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
That's what the Bible says in Psalm thirty-three nine.
ఇదే కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో సెలవిస్తూ ఉన్నాయి.
For He spoke and it came to be.
ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను.
He commanded and it stood firm.
ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను.
I have heard God speaking through my husband many times.
నేను నా ప్రియ భర్తగారి ద్వారా దేవుడు మాట్లాడడం చాలాసార్లు నేను గ్రహించాను.
Through a word of prophecy, the Lord speaks to us when we pray as a family.
మేము కుటుంబంగా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభువు తన ప్రవచనానుసారంగా మాతో మాట్లాడినటువంటి సంభవాలు చాలా ఉన్నాయి.
We can clearly see the difference about how a man speaks and the Lord speaks.
దేవుడు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడో లేదా మనుషులు ఎలా మాట్లాడుతూ ఉన్నారో అన్న వ్యత్యాసాన్ని మనము చక్కగా గమనించవచ్చును.
The Lord thunders.
దేవుడు తన యొక్క ఉరుములను కురిపిస్తూ ఉన్నాడు.
When God speaks with thunderous voice, we will fear before Him.
దేవుడు ఉరుము ధ్వని వలె మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము ఆయన ఎదుట భయభక్తులు కలిగి ఉంటున్నాం.
Whatever the Lord would speak to us in the family prayer,
కుటుంబ ప్రార్థనలో దేవుడు మాతో ఏమైతే మాట్లాడుతూ ఉన్నాడో
the Lord will do it.
ప్రభువు ఆ కార్యక్రమాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు.
We will claim every prophecy the Lord gives us.
దేవుడు మాకు అనుగ్రహించిన ప్రతి ప్రవచనాన్ని మేము స్వాధీనం చేసుకుంటున్నాం.
The Lord will confirm every one of His word.
దేవుడు ప్రతి ఒక్కొక్కరి యొక్క మాటను ఆయన నిర్ధారణ చేస్తూ ఉన్నాడు.
Yes, the Lord knows every one of your prayer.
అవును, దేవుడు మనలో ప్రతి ఒక్కొక్కరి ప్రార్థనను గ్రహించుచున్నాడు.
The Lord knows what you are going through.
మీరు ఎలాంటి సమస్యల గుండా వెళుతూ ఉన్నారో ప్రభువుకు సమస్తాన్ని ఎరిగినవాడు.
The Lord knows your name.
దేవునికి మీ యొక్క పేరేంటి కూడా తెలుసును.
As in Isaiah forty twenty-six,
yesiya గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఆరో వచనంలో
the Bible says, He is the one who brings out the starry host one by one and calls forth each of them by name.
వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా ఆయన.
He has such power over his created beings.
ఆయన సృష్టించిన తమ సృష్టి మీద సమస్త అధికారాన్ని కలిగిన వాడు.
When we cry out to him, he will look at us and say a word.
మనం ఎప్పుడైతే కన్నీటితో ఆయనకు మొరపెడుతున్నామో ఆయన మన వైపు చూసి ఒక మాట సెలవిస్తున్నాడు.
When the disciples were in the midst of a storm,
శిష్యులు తుఫాను మధ్యలో ఉన్న అలాంటి సమయంలో కూడా
they didn't know what to do.
వారికి ఏం చేయాలో వారికి అర్థం కాలేదు.
They cried out to Jesus, Master, Master, we are going to drown.
వారు ప్రభువైన యేసు వైపు చూసి, యజమానుడా, మేము నశించిపోతున్నాము.
Immediately, Jesus got up and rebuked the wind and the raging waters.
ప్రభువైన యేసుక్రీస్తు వారు వెనువెంటనే లేచి సముద్రాన్ని, గాలిని గద్దించాడు.
The storm subsided and all was calm.
తుఫాను అలాగుననే గాలి సమస్తము నిమ్మలమాయెను.
And in amazement, the disciples said to each other, Who is this?
వారు ఆశ్చర్యంగా ఈయన ఎవరో అని ఒకరికొకరు ఆశ్చర్యపోయారు.
Even the winds and the water, they obey him.
గాలిను అలాగే సముద్రమును ఆయనకు లోబడుచు ఉన్నవే.
When God performs a miracle, it's beyond our understanding.
దేవుడు ఎప్పుడైతే అద్భుతాలు చేస్తూ ఉన్నాడో అవి మన యొక్క ఊహలకు అందని రీతిలో కనిపిస్తూ ఉంటున్నాయి.
He will perform a great miracle among you, dear friend.
నా ప్రియమైన స్నేహితులారా, ఆయన మీ మధ్యలో అద్భుతాలు చేయబోతూ ఉన్నాడు.
Likewise, a sister called Jennifer, she attended a fasting prayer last year.
అలాగనే గత సంవత్సరం జెన్నిఫర్ అనే ఒక సహోదరి ఉపవాస ప్రార్థనలకు హాజరయ్యారు.
She has no father.
ఆమెకు తండ్రి లేరండి.
Her mother lost her teaching job.
వీరి యొక్క తల్లిగారు తమ యొక్క టీచర్ ఉద్యోగాన్ని కోల్పోయారు.
And uh, Jennifer, she had kidney stone.
జెన్నిఫర్కైతే మూత్రపిండాల్లో రాళ్లున్నాయి.
Her younger sister, she was searching for a job.
తన యొక్క చెల్లె ఉద్యోగం కోసమై వెతుకుతూ ఉన్నది.
They were all financially struggling.
వారందరూ కూడా ఆర్థికంగా సమస్యలతో సతమతమవుతున్నారు.
They had huge loans.
వారికి భయంకరమైనటువంటి రుణబాధలున్నాయి.
So they were trying to sell their land.
వారి యొక్క ల్యాండ్ అమ్మాలని వారు ప్రయత్నిస్తూ ఉన్నారు.
During the prayer time, they were crying out to the Lord,
ప్రార్థనా సమయంలో వారు దేవునికి మొర్రపెడుచూ ఉన్నారు.
Lord, do something
దేవా, మాకేదైనా ఒక కార్యక్రమాన్ని చేయండి
and bring us out of all this.
తండ్రి, ఈ సమస్యల నుంచి మమ్మల్ని బయటికి తీసుకురండి.
On that day, I was praying for the people,
ఆ దినమున నేను ప్రజల కోసమే ప్రార్థిస్తున్నాను.
and they were also praying along with me.
వారు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించారు.
Individually, we prayed for everyone.
వ్యక్తిగతంగా ప్రతి ఒక్కొక్కరి కోసమే మేము ప్రార్థించాం.
Then while going back home, they wrote all their prayer requests and put it in a prayer request box,
వారు ఇంటికి వెళ్లే ముందుగా ప్రార్థనా విన్నపములో ఉన్నటువంటి ఆ యొక్క పత్రాన్ని తీసుకుని ప్రార్థనలన్నీ కూడా వ్రాసి ఆ యొక్క పెట్టెలో వేశారు.
as they were hoping that the Lord would do something for them.
దేవుడు వారి కోసమై ఏదో ఒక అద్భుతాన్ని చేస్తాడని వారు నిరీక్షించడం ద్వారా
The Lord answered all their prayer requests.
దేవుడు వారి యొక్క ప్రతి ప్రార్థన విన్నపానికి జవాబునిచ్చాడు.
Jennifer's kidney problem was healed.
జెన్నిఫర్కున్నటువంటి కిడ్నీ సమస్య స్వస్థపరచబడింది.
Her younger sister got a job.
వారి చెల్లికి ఓ మంచి ఉద్యోగం లభించింది.
Their land was sold.
వారు ల్యాండ్ను కూడా అమ్మివేయగలిగారు.
Finally, they came out of all their loan problems also.
చివరిగా వారికి ఉన్నటువంటి ప్రతి రుణ బాధల నుంచి వారు బయటపడ్డారు.
The Lord did many miracles.
దేవుడు వారి జీవితంలో అనేకమైన అద్భుత మహత్కార్యక్రమాలు చేశాడు.
It was beyond their understanding.
వారి ఊహకు అందని రీతిలో అద్భుత కార్యక్రమాలు.
The Lord will be good to your family too, dear friend.
ప్రియమైన స్నేహితులారా, యెహోవా మీ కుటుంబం పట్ల దయాళుడుగా ఉన్నాడు.
And the Lord will do great things for you.
దేవుడు మీకోసమే గొప్ప కార్యక్రమాలను చేయబోతూ ఉన్నాడు.
It will be beyond your understanding.
అవి మీ యొక్క ఊహకు అందని రీతిలో ఉండబోతున్నాయి.
Our Lord is not a stingy person to answer only one of our prayer requests.
దేవుడు మన యొక్క ఒకే ఒక ప్రార్థనకు జవాబివ్వడానికి ఆయన పిసినిగొట్టు కాదు.
He is a generous God.
ఆయన ధారాళముగా దయచేసే దేవుడై ఉన్నాడు.
Even now He will utter a word
ఇప్పుడు కూడా దేవుడు ఒక మాట మీకు అనుగ్రహించబోతున్నాడు.
and you will receive a miracle.
అప్పుడు మీరు అద్భుతాలను పొందబోతూ ఉన్నారు.
Father, answer their prayers, Lord.
తండ్రి, వారి ప్రార్థనలకు మీరు జవాబు దయచేయండి.
How long they should wait, Lord.
తండ్రి, వారు ఎంతకాలం వారు వేచి ఉంటున్నారు నాయన.
Today, as you perform miracles to the family of Jennifer,
Jennifer కుటుంబానికి మీరు ఏ విధంగా అద్భుతాలను కనుపరిచారో
do it for your children also, Lord.
తండ్రి, మీ పిల్లలకు కూడా ఇలాంటి అద్భుత మహత్కార్యక్రమాలు జరిగించండి.
Let all the prayer requests be answered for them, Lord.
తండ్రి, వారు ప్రార్థనా విన్నపములన్నిటి కూడా మీరు జవాబు మీరు దయచేయండి.
Today, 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 let miracles happen.
ఈరోజే, ఈరోజే, ఈరోజే అద్భుతాలు జరుగునుగాక.
Lord, some might have written everything in their diary and they may be praying for them, Lord.
తండ్రి, కొందరైతే వారి యొక్క డైరీలో రాసుకుని వాటి కోసమే ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నారు.
Lord, answer all their prayers.
తండ్రి, వారి ప్రార్థనలకు మీరు జవాబులు దయచేయండి.
Lord, they may be groaning and they may be shedding tears, Lord, and crying out to you.
దేవా, వారు ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మొర్ర పెడుతూ వారు మీ వైపు చూసి కన్నీరు కారుస్తూ ఉన్నారు.
Listen to them, Lord.
తండ్రి, వారికి చెవి యొగ్గండి.
Maybe some are having chest pain because of sorrow.
తండ్రి, వారికి ఉన్నటువంటి విచారమును బట్టి గుండె నొప్పితో బాధపడుచూ ఉన్నారేమో.
Lord, take away the pain in their chest, O God.
తండ్రి, వారి ఛాతిలో ఉన్నటువంటి యొక్క నొప్పిని మీరు తొలగించమని ప్రార్థిస్తూ ఉన్నాను.
Lord, let the depressions leave.
వారికి ఉన్నటువంటి ప్రతి ఒత్తిడి యేసునామమున వెళ్ళిపోవునుగాక.
Lord, let them not give up, Lord.
ప్రభు, వారి నిరీక్షణ కోల్పోకూడదు నాయన.
Let them not say, it is not going to happen anymore.
ఇకపై ఇలాగున ఏమాత్రము జరగకూడదని వారు ఇలాగున చెప్పుదురుగాక.
Lord, today, as you have promised, let great things be done in their life.
తండ్రి, మీరు వాగ్దానం చేసిన రీతిగా వారి యొక్క జీవితంలో గొప్ప కార్యక్రమాలు మీరు జరిగించాలని ప్రార్థిస్తూ ఉన్నాము.
Let it be beyond their understanding.
వారి ఊహలకు అందని రీతిగా వారికి అద్భుతాలు జరిగించండి.
Do it today, Lord.
ఇప్పుడే జరిగించండి తండ్రి.
Let miracles happen.
అద్భుతాలు జరుగునుగాక.
Let healing miracles happen.
స్వస్థతలు జరుగునుగాక.
Let spiritual miracles happen.
ఆత్మీయ అద్భుతాలు జరుగునుగాక.
Today, today, let miracles happen one after the other.
ఈరోజే, ఈరోజే ఒక్కటి వెంబడి మరొకటి అద్భుతాలు జరుగునుగాక.
Thank you for stretching forth your hand and blessing your people.
తండ్రి, మీ యొక్క చేతులు చాపి మీ ప్రజలను మీరు దీవిస్తున్నారు. అందును బట్టి మీకు వందనములు.
In Jesus' name.
యేసు నామమున ప్రార్థించుచున్నాము.
God bless you, dear friend.
ప్రియమైన స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
If you have received miracles from the hand of God, please write to us.
దేవుని యొద్ద నుంచి మీరు అద్భుతాలు పొందుకున్నట్లయితే దయచేసి మాకు ఉత్తరం ద్వారా తెలియచేయాలని కోరుతున్నాం.
We also need encouragement.
మాకు కూడా ప్రోత్సాహం కావాలి.
God bless you, dear friend.
ప్రియమైన స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
Karunya University has been functioning for nearly thirty-six years. And this year, twenty twenty-five, we want to very specially support the poor Christian students, and especially if they are academically good and have accomplished much and do not have the financial means. We want to support you with hundred percent tuition fee waiver at Karunya. So we're going to have a special Karunya entrance examination and also look at the plus two marks and evaluate you and form a list, and we will take you in if you have financial strain, and especially if your parents are earning less than eight lakhs per annum. I believe God will bring you to Karunya and transform you to become a Daniel and a Joseph, to shine around the world and shine for your community and shine for the Lord. Come and let's find solutions to human problems.